ఒక మంచి అయినా ఒక చెడు అయినా దాని ఫలితం ఇమీడియట్గా అయితే ఉండదు. ఇప్పుడు మనం ఒక విత్తనం వేసి మొక్క నాటామంటే దాని ఫలం తినాలంటే చాలా టైం పడుతుంది. అది మన తరం కూడా దాటిపోవచ్చు ఒక్కొక్కసారి. అలాగే ఈ కాలంలో జీవన శైలిలో చాలా మార్పులు వచ్చేసినాయి. ఇప్పుడు ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. క్రమక్రమంగా ఇప్పుడు ఆ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది చాలా వరకు తగ్గిపోయింది. నేను మొత్తం లేదని అన్ను, ఉండొచ్చు ఎక్కడో, చాలా వరకు తగ్గిపోయింది. పిల్లలకు మనం ఇచ్చే స్వేచ్ఛ, లేదంటే తల్లిదండ్రులను దూరం పెట్టాలి, తల్లిదండ్రులతో కలిసి ఉండాలి అనే ఆలోచన కూడా పిల్లలకి రాకుండా పెంచడం. దీని పరిణామం ఎలా ఉంటుంది అంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది ఇది, ఇప్పుడు ఇంకా విపరీతంగా పెరిగింది. ఇప్పుడు వృద్ధులకు ఆసరా కరువు అవుతుంది. ఒకప్పుడు పిల్లల్ని పెంచడం అనేది తల్లిదండ్రుల బాధ్యత ఎలాగో, పిల్లలు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత పిల్లల మీద ఉండేది. అది ఒక సైకిల్ లాగా రొటేట్ అయ్యేది. ఇప్పుడు అది లేదు. తల్లిదండ్రుల బాధ్యత పిల్లల్ని పెంచడం అంతే. తర్వాత వాళ్ళని వాళ్ళ పెట్టే బేడ ఇచ్చి వాళ్ళకి పంపించేస్తే పెళ్లి చేసి వేరే చోటకి వీళ్ళు ఒంటరిగా ఉంటారు, వాళ్ళు ఉంటారు. అప్పుడు ఈ తల్లిదండ్రులు వృద్ధులు అయ్యే సమయానికి కనీసం ఒక గ్లాసుడు మంచి ఇచ్చే బంధువులు ఎవరో దగ్గర ఉండరు. అంటే అయిన వాళ్ళు అనేవాళ్ళు ఉండరు. చివరికి వాళ్ళు వాళ్ళని వాళ్ళు పోషించుకోవడానికి మళ్ళీ ఏదో చిన్న చిన్న పనులు చేసుకోవడం, ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు సంపాదించుకోవడం, వాళ్ళ పొట్టకూటి కోసం, చివరికి వాళ్ళ అంత్యక్రియలు వాళ్ళే చేసుకోవడానికి కూడా డబ్బులు సంపాదించడం, పిల్లలు కనీసం రాకపోవడం, వీళ్ళు కూడా వాళ్ళని పిలవకపోవడం, ఈ సంస్కృతి వచ్చేసింది. ఇంకా రకరకాల ఓల్డ్ ఏజ్డ్ హోమ్లను, ఏంటి రిలాక్సేషన్ సెంటర్స్ అను, ఇవన్నీ పేర్లు మారుతున్నాయి రకరకాలుగా. ఇంతకుముందు వృద్ధాశ్రమం అనేవాళ్ళు, చివరికి డబ్బున్న వాళ్ళు అందులో జాయిన్ అవుతున్నారు, లేని వాళ్ళు ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు, సెక్యూరిటీ గార్డులను, అదను ఇదను, నైట్ వాచ్మ్యాన్లను, ఇలాంటి ఉద్యోగాలు వాళ్ళ ఓపిక తగ్గట్టుగా, శారీరక ఓపికకు తగ్గట్టుగా ఉద్యోగాలు చేసుకొని ఆ భార్యాభర్తలు ఇద్దరు ఆ వయసులో, ఆ మలి వయసులో, ఒక రకంగా ముసలి వయసులో ఏదో బతికేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఒక అధ్యయనం చెప్పింది అదే, విశ్రాంతి వయసులో ఎక్కువ జీవన పోరాటం చేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోయిందట వాళ్ళ బ్రతుకు కోసం. వృద్ధాప్యం వచ్చాక విశ్రాంతి తీసుకుందామనే అంటే దేశంలో చాలామందికి పూట గడిచే పరిస్థితి లేదు. ఇంతకుముందు అనేవారు, నాదే ఉంది, పిల్లలకి పెళ్లి చేసేసాను, వాళ్ళ మనవలు వాళ్ళని చూసుకుంటా కృష్ణ రామ అనుకుంటా, ఏ తీర్థయాత్రలకు వెళ్ళొస్తా, ఏ భగవద్గీత చదువుకొని ఇలా గడిపేస్తాం జీవితం అనుకునేవాళ్ళు ఇంతకుముందు. అది ఇప్పుడు అది లేదు. పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి పంపేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఏ తట్టో బొట్టో చేత్తో పట్టుకొని, ఏ కర్రో చేత్తో పట్టుకొని, ఏ ఉద్యోగానికో ఏ ఉపాధికో మళ్ళీ వెళ్ళడమే, వాళ్ళ బతుకున్న వాళ్ళు వాళ్ళ పట్ట పోషించుకోవడానికి. ఇప్పుడు పరిస్థితి అలా మారిపోయింది. కారణం ఎవరు? మారుతున్న పరిస్థితులు, మార్చుకున్న పరిస్థితులు. ఒక రకంగా చాలామంది వాళ్ళకి వాళ్ళే మార్చుకుంటారు పరిస్థితులు. అబ్బాయి నా కొడుకు ఇక్కడ కాదు దుబాయ్లో ఉండాలి, నా కొడుకు అమెరికాలో చదువుకోవాలి ఇలాగ అనుకుంటారు. వాళ్ళు అక్కడ చదువుకొని అక్కడ సెటిల్ అవుతారు, వీళ్ళు మాత్రం ఇక్కడే ఉంటారు.
చివరికి వృద్ధాశ్రమంలో వాళ్ళు కూడా అంతే, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా అంతే, వాళ్ళ పిల్లలు ఎక్కడో ఉంటారు. ఈ రోజుల్లో కలిసి ఉమ్మడి కాపరాలు అనేది కరువు అవుతున్న నేపథ్యంలో, ఉమ్మడి కుటుంబాలు అనేది కరువు అవుతున్న నేపథ్యంలో వృద్ధులు ఆసరా కోల్పోతున్నారు. వృద్ధాశ్రమంలో చేరే వాళ్ళు కొంతమంది ఇక నడి వయసులో, చివరి వయసులో, మళ్ళీ వయసులో ఒక రకంగా నడి వయసు అనకూడదు, చివరి వయసులో విశ్రాంతి తీసుకునే వయసులో వాళ్ళ జీవన పోరాటం మొదలవుతోంది. తాజాగా ఇదే అంశం మీద నీతి ఆయోగ్, సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ, జాతీయ మానవ హక్కుల కమిషన్ భాగస్వామ్యంతో శంకలా ఫౌండేషన్ సంస్థ ఒక అధ్యయనం నిర్వహించి ఒక నివేదిక విడుదల చేసింది. దేశంలో వేగంగా పెరుగుతున్న వృద్ధాప్య జనాభాపై longitudinal ageing study in India పేర్కొన్న అంశాలను నివేదికలో వివరణాత్మకంగా విశ్లేషించింది. పలువురు వృద్ధులు పస్తులతోనే రోజులు గడుపుతున్నారట. చాలామంది శారీరక మానసిక సమస్యలు పెరిగిపోతున్నాయట చాలామందికి. నివేదికలో ముఖ్య అంశాలు: దేశంలో 6.4% మంది వృద్ధులకు భోజన పరిమాణం తగ్గిపోయింది. అలాగే 5.6% మంది ఆకలితో అలమటిస్తున్నారు. ఏడాదిలో కనీసం ఒకరోజు పస్తులుండేవారు 4.2% మంది ఉన్నారు. 60 ఏళ్ళు పైబడిన వారిలో హృద్రోగ సమస్యలతో 35.6%, రక్తపోటుతో 32%, మధుమేహంతో 13.2% బాధపడుతున్నారు. హృద్రోగ బాధితులు ఎక్కువగా గోవాలో 60% అంట, కేరళలో 57% మంది ఉన్నారు. ఎముకలు కీళ్ళ వ్యాధులతో 19% మంది వృద్ధులు బాధపడుతున్నారు. ఈ వ్యాధుల బాధితుల్లో 33%తో తెలంగాణ ప్రథమ స్థానంలో ఉంది. ఇక మానసిక సమస్యలు కూడా వృద్ధుల్లో ఎక్కువ అవుతున్నాయి. డిప్రెషన్ లక్షణాలు 30% మందిలో కనిపిస్తున్నాయి. ఉమ్మడి కుటుంబాలు మాయమైపోతుండడంతో వృద్ధులు ఒంటరిగా మిగిలిపోతున్నారు. ఇదే నేను రేజ్ చేసిన పాయింట్. ఉమ్మడి కుటుంబాలు మాయమైపోతున్నాయి, దీంతో వృద్ధులు ఒంటరిగా మిగిలిపోతున్నారు. వృద్ధులైన మహిళలు 18.7%, పురుషులు 5.1% ఒంటరిగా జీవిస్తున్నారు. కేరళలోని వృద్ధుల్లో 68% మంది స్మార్ట్ ఫోన్ వినియోగిస్తున్నారు. ఇక 2021 నాటికి జనాభాలో 60 ఏళ్లు పైబడిన వారు కేరళలో 16.5% మంది ఉండగా తమిళనాడులో 13.6% మంది ఉన్నారు. ఇక బీహార్లో 7.7% అతి తక్కువ మంది ఉన్నారు. అంటే ఒక రకంగా ఇది ఏమన్నా తగ్గుద్దా? ఈ అధ్యయనం చాలా కరెక్ట్గా చెప్పింది. ఇది ఏమన్నా తగ్గుతుందా? తగ్గాలి అంటే ప్రభుత్వాల చేతుల్లో ఏముండదు, మనుషుల్లో మార్పులు రావాలి. లేదు ప్రభుత్వం ఏదైనా కీలక నిర్ణయం తీసుకోవాలి. మీరు తల్లిదండ్రులతోనే కలిసి ఉంటే ఉమ్మడి కుటుంబాలకు మేము ప్రత్యేకంగా ఒక నిధి ఏర్పాటు చేస్తాం, ఉమ్మడి కుటుంబాలకు ప్రత్యేకంగా పథకాలు విడుదల చేస్తాం అనేది ఉంటే కనీసం మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి లేదంటే పేదల ఇళ్లల్లోనైనా ఆ ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి ఖచ్చితంగా. ఎలాగో పై స్థాయి వాళ్ళు పట్టించుకోరు, డబ్బుకు లోటు లేని వాళ్ళు ఎవరు కూడా ప్రభుత్వం మాట వినరు. డబ్బులు ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ డబ్బులు అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే మాట వింటారు. ఆ తరహా ఏమన్నా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు పెరిగే అవకాశం ఉంటుంది. లేదు అంటే విశ్రాంతి తీసుకునే వయసులో మళ్ళీ విరామం లేకుండా జీవన పోరాటం చేసే వాళ్ళు వృద్ధుల సంఖ్య ఖచ్చితంగా పెరుగుతుంది.